పాపం మిథున ప్రాణానికి ప్రాణంగా చూసుకునే కన్నవాళ్లని వదిలేసి ఒక దరిద్రుడి కోసం ఇల్లు వదిలొచ్చేసింది. ఆ దరిద్రుడు దేవ ఏమాత్రం కృతజ్ఞత లేకుండా మిథునని ఆమె ఇంట్లో దింపేసి వస్తాడు. ఇక ఈరోజు రాత్రి ప్రసారం కాబోయే ఎపిసోడ్లో ఏమైందంటే, మిథునని వాళ్ళింట్లో వదిలేసి వచ్చిన తర్వాత దేవా పొలంలో మొలకలొస్తుంటాయి. మిథున జ్ఞాపకాలు వెంటాడతాయి. ఈ దరిద్రాన్ని వాళ్ళ ఇంట్లో వదిలిపెట్టేసి వచ్చినా నన్ను వదలడం లేదు, అయినా ఆమె నాకెందుకు గుర్తొస్తుంది అని ఆలోచనలో పడతాడు దేవా. మరోవైపు మిథున తిరిగి ఇంటికి రావడంతో హరివర్ధన్ ఇంట్లో వాళ్ళంతా సంబరాలు చేసుకుంటారు. అమ్మ, చెల్లి, వదిన, నానమ్మ తలో ప్లేటు పట్టుకొని తెగ తినిపించేయడానికి రెడీ అయిపోతారు. తల్లి లలిత కడుపు నిండా తిని ఎన్నాళ్లైందో అని గోరుముద్దలు తినిపించబోతుంటుంది. అయితే మిథున మాత్రం నోరు తెరిచి ముద్ద తినదు, మాట మాట్లాడదు. దీంతో హరివర్ధన్, ఎందుకమ్మా బాధపడతావు, నీకు పట్టిన దరిద్రం పోయిందని సంతోషపడు. ఆ రౌడీగాడు నీకు కరెక్ట్ కాదని చెప్పాం, బలవంతంగా కట్టిన తాళికి విలువ ఇస్తే నీ జీవితం కష్టాల పాలవుతుందని చెప్పాం, కానీ నువ్వు వినలేదు. తాళి కట్టిన వాడే భర్త అన్నావు, కానీ వాడు నిన్ను ఎలా వదిలేసి వెళ్ళిపోయాడో చూసావు కదా. 2 గంటలు గడిచేసరికి నిన్ను నడి రోడ్డుపై వదిలేసి వెళ్ళిపోయాడు. అలాంటి వాడి కోసమా నువ్వు మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయింది? వాడి కోసం కన్నతండ్రి గుండెలపై తన్నేసి వెళ్ళిపోయావు, కానీ వాడేం చేశాడో చూసావు కదా. నీకు ఇప్పటికైనా అర్థమైంది కదా, జరిగింది పీడకలా అనుకో. తాళి కట్టిన వాడే భర్త అనే గుడ్డి నమ్మకాన్ని తీసేయ్. ఇకపై కొత్త జీవితం ప్రారంభించు. నీ మెడలో నుంచి ఆ తాళిని తీసేయ్. గుండెలపై బరువునే కాదు, గుండెలపై ఉన్న బాధనంతా తీసేయ్. ఆ తాళి తీసేయ్, ఆ దరిద్రుడు కట్టిన తాళి తీసేయ్, కొత్త జీవితాన్ని ప్రారంభించు అని అంటాడు హరివర్ధన్. అయితే మిథున మాత్రం తాళిని గట్టిగా పట్టుకొని తాళి తీయడానికి సస్యమీరా అంటుంది. ఇక దేవా మిథున గోల వదిలిపోయిందనే సంతోషంలో డాన్సులు చేసుకుంటూ ఇంటికి వెళ్తాడు. ఇంట్లో వాళ్ళందరినీ పిలిచి శవాల దగ్గర డాన్సులు చేసేవాడు మాదిరిగా డాన్స్ చేస్తూ మిథునని వాళ్ళ ఇంట్లో దిగబెట్టేశా, దరిద్రం వదిలిపోయింది అంటూ చిందులు వేస్తుంటాడు. ఇంతలో అతనికి మిథున గజ్జల సౌండ్ వస్తుంది. అదేంటి, దాన్ని ఇంట్లో దింపేశాను కదా, ఇంకా దాని గజ్జల సౌండ్ వస్తుందేంటి, అది వెంటాడుతూనే ఉందని అనుకుని డాన్స్ చేస్తూనే ఉంటాడు. ఒకసారి అటు చూడు మరిది అని వదిన అనడంతో ఎదురుగా మిథున చీపురు పట్టుకుని దర్శనమిస్తుంది. దెబ్బకి దేవాకి మబ్బులు విడిపోతాయి. నువ్విక్కడున్నావేంటి, ఎందుకొచ్చావు అని అడుగుతాడు. దాంతో మిథున మెడలోని తాళి తీసి చూపిస్తుంది. దెబ్బకి తలని గోడకేసి కొట్టుకుంటాడు దేవా. అనంతరం దీన్ని ఇంట్లోకి ఎందుకు రానిచ్చావు అని తల్లిని నిలదీస్తాడు దేవా. ఇది నువ్వు తీసుకొచ్చిన సమస్య, నీ సమస్యను నువ్వే పరిష్కరించుకో అని అంటుంది దేవా తల్లి శారద. ఆ మాటతో మిథున, మీరు అనుకుంటున్నట్టుగా నేను సమస్యని కాదు, ఈ ఇంటి కోడలిని. మీకు మాట ఇచ్చిన ప్రకారం మీ అబ్బాయిని బయటకు తీసుకొని వచ్చాను. అలాగే నేను ఇంట్లో అడుగుపెట్టినప్పుడే చెప్పాను, నాకు చావైనా బతుకైనా నా అత్తారింట్లోనే అని అంటుంది. దాంతో దేవా, అమ్మ బాబోయ్ మళ్ళీ మొదలు పెట్టేసింది రోయ్ అని జుట్టు పీక్కుంటాడు. ఈ సమస్యకి శాశ్వత పరిష్కారం నువ్వే ఆలోచించుకోరా దేవా, ఇంట్లో ప్రశాంతత లేకుండా పోయింది అని అంటాడు పెద్దన్నయ్య. వీడు ఉండగా ప్రశాంతత ఎలా ఉంటుంది, వీడొక కొడుగ్గా తండ్రికి మాత్రమే కాదు ఈ భూమికి కూడా భారమే అని తగులుకుంటాడు తండ్రి సత్యమూర్తి. ఇక రేపటి ఎపిసోడ్లో తాళి పట్టుకుని బయలుదేరుతుంది భాను. నా మెడలో తాళి కడతావా చస్తావా అని దేవా దగ్గరకు వెళ్తుంది. మరి తాళి కట్టి భానుకి కూడా సమన్యాయం చేశాడో లేదో రేపటి ఎపిసోడ్లో చూద్దాం.